వేరుశనగపప్పు, వెల్లుల్లి, మిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఆలు కూర చేసుకోవడానికి ఆయిల్ 2 స్పూన్లు వేసుకోవాలి. దాంట్లో ఆవాలు, జీలకర్ర, పసుపు వేసుకొని, కరివేపాకు వేసుకొని మనం పచ్చిమిరపకాయ, అల్లం, పచ్చిమిరపకాయ వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి. ఇదండి. దాంట్లో ఆ తిరమాతలో మనం ఆలు వేసుకోవాలి. ఇదండి, ఇట్లా కలుపుకొని పచ్చనగపిండిలో బోండా, ఆలు బోండా లాగా వేసుకోవాలి. రెడ్ పౌడర్కి మనం కొంచెం బూందీలాగా శనగపిండితో వేసుకొని పెట్టుకోవాలండి. వేరుశనగపప్పు, వెల్లుల్లి, కొబ్బరి, ఎండుమిరపకాయలు ఇవి మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. కొంచెం బూందీ చేసుకొని పెట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇట్లా మిక్సీ పౌడర్ చేసుకోవాలండి. బూందీ, వెల్లుల్లి, కొబ్బరి, ఎండుమిరపకాయలు, వేరుశనగపప్పు ఇట్లా పౌడర్ చేసి పెట్టుకోవాలి. మిక్సీలో గ్రీన్ చట్నీ చేసుకుంటాం. పచ్చిమిరపకాయలు 4, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం, పెరుగు, దానికి తగినంత ఉప్పు, ఈ చట్నీకి తగినంత ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఆలు బోండా చేసి పెట్టుకోవాలా. దానికి స్టవ్కి మనం పచ్చిమిరపకాయలు ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకోవాలా.
ఆ పచ్చిమిరపకాయల మీద లైట్గా ఉప్పు వేయాలి. జీరా పొడి వేస్తాం. లెమన్ దానిపైన పచ్చిమిరపకాయలు మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయల పైన లెమన్ కూడా కొంచెం లెమన్ వేస్తే చాలు. మనం పెనం పెట్టుకొని దాని మీద ఇట్లా వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలని కొంచెం కాలేటట్టు మరేటట్టు నెయ్యి వేసుకొని మనం పావుని ఇట్లా కాల్చుకోవాలి. దీన్ని గ్రీన్ చట్నీ, ఫస్ట్ కారపొడి వేసుకోవాలి. వావ్, చూడండి, పెట్టుకొని ఆ కింద బేస్లో వచ్చి కారపొడి వేయాలి. రెడ్ పౌడర్, పైన బేస్లో వచ్చి గ్రీన్ పేస్ట్, మధ్యన ఆలు బొండా పెట్టేసుకోవాలండి. వడాపావ్.